రేపటి నుండి మేషరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య అనుగ్రహంతో మీ తలరాత మార్చేటువంటి వ్యక్తి వచ్చేసాడు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు నెంబర్ 1గా మీ జీవితంలో ఎదగబోతున్నారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి రేపటి నుండి మేషరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటువంటి వ్యక్తి ఎలా రాబోతున్నారు, అసలు ఎవరు రాబోతున్నారు, ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఏ వ్యక్తి కారణం అవ్వబోతున్నాడో, ఈ మేషరాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వలన ఏ విధంగా మహర్జాతకులు అవుతారో, మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరుతాయి అనేటువంటి విషయాలను అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మేషరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిలో మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన మొదలు పెడతారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎప్పటికీ కూడా తెలియనివ్వరు. ఈ మేషరాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అలాగే వీరి కొన్ని విషయంలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. దీని ఫలితంగా ఈ మేషరాశి వారు కొన్ని సమస్యలను చిక్కుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి కారణంగా ఈ మేషరాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చేటువంటి విషయం అయితే కాదు. ఉన్నది ఉన్నట్టుగా ముఖంపైనే మాట్లాడడానికి వీరు ఇష్టపడతారు. తాము చేసేటువంటి పనులు మాటలు కాకుండా చేతల్లో చూసి చూపించే అటువంటి స్వభావం కలవారు ఈ మేషరాశి వారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఈ మేషరాశి వారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావంతో ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించుకుని ముందడుగు వేయాలి. ఈ మేషరాశి వారు ఈ కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మేషరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే వీరు ప్రజా సంబంధ చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు కుటుంబ విషయంలో ఒడిదొడుకులకు లోనైన తక్కువ సమయంలోనే అన్ని సర్దుకుంటాయి. ఈ మేషరాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ మేషరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసుకొని వీరి విజయానికి సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలను, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురి అవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశి వారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితమని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అవును, పూర్వజన్మ పుణ్యఫలం రేపటి నుంచి ఈ మేషరాశి వారి యొక్క జీవితంలోకి వీరి తలరాత మార్చేటువంటి వ్యక్తి తీసుకురాబోతున్నాడు. దీని కారణంగా మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ 1గా ఎదగబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి యొక్క రహాక మీ మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లో అన్ని రంగాల్లోనే రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుందని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా ఈ మేషరాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలను చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇక్కడ ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులలో కావచ్చు, మీరు ప్రయాణం చేసే పరిచయం అయిన వ్యక్తి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామి కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా మీ యొక్క జీవితంలోకి మీ తలరాత మార్చేటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఇక రేపటి నుండి మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్గా చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటాడు.
మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలను గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటాడు. ఆ వ్యక్తి మీకు నిర్దేశం చెప్పడంతో మీకు తెలియని విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులను మీరు చక్కగా అర్థం చేసుకొని ముందుకు వెళ్తారు. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా మీరు తీసుకుంటారు. జీవితంలో అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెదులుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తూ ఉంటాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావాన్ని ఖచ్చితంగా చూపుతాయి. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి వృత్తి కానీ ఉద్యోగ వ్యాపారాలలో కానీ అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోభివృద్ధి లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం వేచి చూస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటాయి. మీరు గొప్ప పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకున్న ఉద్యోగంలో వెళ్ళగలుగుతారు. అలాగే ఈ మేషరాశి వారికి ఈ సమయంలో 1, 2 వ్యక్తిగతమైన సమస్యలకు పరిష్కారానికి మార్గం దొరకబోతుంది. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు వారి వారి యొక్క కళ ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటు సంతోషమైన ఆనందం అలాగే శాంతి కూడా లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావటం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్స్తో కూడినటువంటి వీసా రావడంతో వారు విదేశాలలో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు అనేటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకున్న నిరుద్యోగ సమస్యలు తొలగిపోతుంటే మీకున్న కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరత్వం లభిస్తూ ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చక్కచక్క అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తిపరులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించినంత స్థాయిలో సహకారాలు మీకు లభిస్తాయి. ఈ సమయంలో మేషరాశి వారు శుభవార్తలు వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో వీరికి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. అలాగే ఎవరు విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారు వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి ఒక మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీరు కోరుకున్నవన్నీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతాయి. మీరు నిస్వార్థంగా ఏవైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. రాబోయే రోజులలో చాలా ఆదాయం బాగా ఉంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజులలో ఈ మేషరాశి వారికి బాగా అనుకూలిస్తాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నదమ్ముల అక్క చెల్లెల సంపూర్ణమైనటువంటి మద్దతుతో మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వలన మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. మంచి ప్రయోజనాలు పొందేటువంటి యోగం కూడా మీకు ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగులైతే ఎన్నో ఇల్లు లేదా ప్లాట్ కొనే లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఈ మేషరాశి వారి జీవితంలో రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారికి ఊహించని ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదా, రేపటి నుండి మేషరాశి వారి జీవితంలోకి రాబోతున్న తలరాత మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారు అనేది, అలాగే మీరు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకున్నారు కదా. అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితం పొందడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించుకోవాలి. అలాగే ప్రతిరోజు మీరు శివారాధన చేయటం చాలా శుభప్రదమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే ఈ రాశి వారికి మరింత మేలు చేకూరుతుంది. అలాగే మేషరాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకు ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధానంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు సహాయం చేయండి. ధన రూపేణ లేదా వస్తు రూపేణ అన్నదానం చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి.
తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Please like, share.